జోహార్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను.
జిందాబాద్, బీజేపీ జిందాబాద్. ధన్యవాద్, ధన్యవాద్. బీజేపీ జిందాబాద్. భారత్ మాతా కీ జై.
ముందుకు రానా.
भारत माता की जय। भारत माता की जय। నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
కానీ లేకుంటే మెడికల్ విషయంలో కానీ, ఇంకా స్థానిక అవసరాలు ఏవేవి ఉన్నాయో, నిత్యావసర వస్తువులు చాలా మటుకు స్లాబులు తగ్గించడం, పేద మధ్య తరగతి, బిలో మధ్య తరగతి వాళ్లకు ఇది ఒక పెద్ద ఊరట కలిగించింది ఈ ప్రభుత్వం. మోడీ గారి సహకారంతో, మోడీ గారి ఆధ్వర్యంలో నిర్మలా సీతారామన్ గారు మంచి నిర్ణయాలు తీసుకొని ఇప్పుడు యావత్ భారతదేశాన్ని సంభ్రమాశ్చర్యాలలో ముంచెత్తడం, ఇప్పుడే దీపావళి వచ్చినంత ఆనందం ప్రజల్లో కనిపిస్తుండడం. నిన్న చూసాం, ఒక షోరూమ్కి వెళ్ళాం, ఎల్జీ షోరూమ్ కి. ఎల్జీ షోరూమ్ కానీ లేకపోతే టీవీఎస్ షోరూమ్ కానీ వెళితే ఎక్కడ చూసినా పబ్లిక్ తో కిటకిటలాడిపోతాండాయి. మాకు వ్యాపారం పెరిగింది, ఇన్ని రోజులు లేని వ్యాపారం ఇప్పుడు డబుల్ అయింది అనే ఒక ఆనందంలో ఈరోజు ఆ షాప్ యజమానులు అయితేనేమి, సామాన్య ప్రజలైతేనేమి ప్రతి ఒక్కరూ ఆనందించి మోడీ గారు తీసుకున్న ఈ జీఎస్టీ సంస్కరణలకు ప్రతి ఒక్కరూ మద్దతు ఇస్తున్నారు. నరేంద్ర మోడీ గారు పేద ప్రజల కోసం ఎప్పుడు ఇలాంటి సంస్కరణలు తీసుకొస్తూనే ఉంటాడు. పేద ప్రజలు బాగుండాలా, అట్టడుగు వర్గాల వాళ్ళు పైకి రావాలనేది ఒకే ఒక గొప్ప సంకల్పంతో నరేంద్ర మోడీ గారు పనిచేస్తున్నారు. ఆయనకు మనం అందరం ఆశీర్వాదం అందించాలా. ఎందుకంటే మంచి సుపరిపాలన అందిస్తున్న నాయకునికి 11 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని ఎంతో సురక్షితంగా ఉగ్ర మూకల నుంచి అయితేనేమి, శత్రు దేశాల నుంచి అయితేనేమి, లేకపోతే ఈ దేశంలో ఉన్న కొంతమంది ప్రతిపక్ష కాంగ్రెస్ నాయకులు లాంటి వాళ్ళ నుంచి భారతదేశాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఇప్పుడు మనం గుండె మీద చేయి వేసుకొని నిద్రపోతున్నామంటే అది కేవలం నరేంద్ర మోడీ గారితోనే మనం సాధ్యమని మనం అందరం తెలుసుకోవాలా. యావత్ భారతదేశానికి ఈ జిఎస్టి సంస్కరణలు తెలియజేసే విధంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త ఈ రోజు ముందుకు పోతున్నారు. ఆ విధంగానే మీడియా మిత్రులకు మరొకసారి చెప్తున్నా, మీరు ప్రముఖంగా దీన్ని విస్తరింపజేసి ప్రజల్లో అవగాహన కల్పించాలని మీడియా ముఖంగా మిమ్మల్ని అందరినీ వేడుకుంటూ భారత్ మాతాకి.
ద్వారా అన్ని వర్గాల వారు ఈ రోజు ముందుగానే దసరా దీపావళి వచ్చినంత ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మేము ఆ షాప్స్ ఏవైతే ఉన్నాయో సందర్శించినప్పుడు అందరూ కూడా ఒకటే ఆనందాన్ని వ్యక్తం చేయడం చూసాము. అదే విధంగా ఈ మహిళల విషయానికి వచ్చినట్టయితే ఈ పన్ను సరళీకృత విధానం ద్వారా అన్ని రకాలుగా మహిళలు కుటుంబ అవసరాల నిమిత్తం కానివ్వండి, అన్ని విధాలుగా కూడా మహిళలకి ఇది ఎంతో లబ్ధిని చేకూర్చే విధంగా ఉంది. ఈ పన్నులు సడలింపు అన్నది ఏదైతే ఈ పన్నుల ద్వారా మౌలిక వసతులు అభివృద్ధి చెందుతున్నాయో వాటికి ఏ విధంగా ఆటంకం కలిగించకుండా ఆ అభివృద్ధిని కొనసాగిస్తూనే అందరికీ అందుబాటులో తీసుకొచ్చిన ఈ పన్ను విధానం ఏదైతే ఉందో దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి దేశవ్యాప్తంగా పాలాభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ రోజు అనంతపురం జిల్లా అనంతపురంలో కూడా ఈ కార్యక్రమాన్ని జిల్లా అధ్యక్షులు అదేవిధంగా జిల్లా పెద్దలందరి సమక్షంలో కూడా నిర్వహించుకోవడం జరిగింది. వందే మాతరం, భారత్ మాత.
జనతా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడిని. జిఎస్టీ తగ్గింపుల ద్వారా ఈ రోజున ఎవరైతే ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో ట్యాక్స్ పేయర్స్ యొక్క హృదయాలు ఉప్పొంగినటువంటి సందర్భం. ఈ దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం వారు చెల్లిస్తున్నటువంటి పన్నులను సద్వినియోగం చేస్తూ దేశ అభివృద్ధిలో వచ్చేటువంటి ఫలాలన్నింటినీ కూడా అందరికీ పంచేటువంటి కార్యక్రమంగా ఈ రోజున ప్రీతం ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు కానీ తీసుకున్నటువంటి నిర్ణయం ఈ దేశ అభివృద్ధిలో వచ్చినటువంటి ఫలాలను అందరికీ అందించేటువంటి ఆలోచన ఇది. ఇది సకల జనులను హృదయాలను ఉప్పొంగించేటువంటి ఆలోచన, పేద మధ్య తరగతి ప్రజలకు ఊరట కలిగించేటువంటి ఈ యొక్క నిర్ణయం. ఈ యొక్క జిఎస్టి ఎక్కడ చూసాం, ప్రపంచ వ్యాప్తంగా దేశాల్లో పన్నులు పెరగడం ఉంటుంది తప్ప పన్నులు తగ్గడం అనేది ఎక్కడా ఉండదు. భారతదేశంలో ప్రపంచంలో ఉండేటువంటి నాయకులు అందరికీ కూడా వినూత్నంగా ఒక ఆదర్శవంతమైన భారతదేశం ఒక విశ్వగురువుగా గుర్తించే విధంగా ఈ రోజున పన్నుల యొక్క స్లాబ్లను తగ్గించడం, పేద మధ్య తరగతికి అన్ని వస్తువుల్ని, నిత్యావసర వస్తువుల్ని కూడా సరళీకృతంగా అందించేటువంటి నిర్ణయం మహా ఆనందం కలిగించేటువంటి విషయం. ప్రజలందరూ కూడా చాలా సంతోషంతో వ్యక్తపరుస్తున్నారు, సంతోషాలు వ్యక్తపరుస్తున్నారు. దీని మీద మరింత చర్చ జరిగి ఈ యొక్క అంశాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈ యొక్క గొప్ప నిర్ణయం తీసుకున్నటువంటి మా నేత ప్రీతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈరోజు పాలాభిషేకాలు చేయడం ద్వారా మా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాం.